అన్ని పాఠశాలల మాదిరిగా కాదు ఈ స్కూల్. ఇది కాస్త భిన్నంగా ఉంటుంది. పిల్లలకు చదువుతో పాటు ఆర్థిక వ్యవహారాలపై కూడా అవగాహన కల్పిస్తున్నారు. ఆర్థికంగా పొదుపు ఎలా చేసుకోవాలనేది ఇక్కడి లక్ష్యం. పిల్లలకు తల్లిదండ్రులు ఇచ్చే pocket money వారు దాచుకొని పొదుపు చేసుకుంటారు. దానిని పాఠశాలలో బ్యాంకు ఏర్పాటు చేశారు. అక్కడ విద్యార్థులే bank manager, cashier, assistant manager ఇలా వ్యవహరిస్తారు. ఇలా చేయడం పట్ల బ్యాంకు లావాదేవీలపై పిల్లలకు ఈజీగా అవగాహన ఉంటుందని చెబుతున్నారు టీచర్లు.
Today I am here to speak about SBG. SBG means School Bank of Garrepalli. We form SBG in our school. We form SBG for many reasons. Firstly reason, students know the bank rules and regulations and how bank is running. Nowadays, children are wasting the money for unnecessary purposes. No student are not able to fill up bank form. We empower our students to fill up. నేను అన్ని రిజిస్టర్ని మెయింటైన్ చేస్తాను. నేను అకౌంటెంట్ని. నేను మెయిన్గా మెయింటైన్ చేసే books ledger book, daily accountant register, post office account register. First ledger book. Ledger book అంటే వాళ్ళు క్యాషియర్ రోజు ఒక రిజిస్టర్ని మెయింటైన్ చేస్తారు, డైలీ అకౌంటెంట్ రిజిస్టర్. దీన్ని ఇంకొక నేమ్ ఏంటి అంటే డైలీ షీట్. తను రోజు ఇలా రాసిన నేమ్స్ని నేను లీజర్ ఉన్న దాంట్లో, లీజర్ ఉన్న పీరియడ్లో వచ్చి నేను లెడ్జర్ బుక్లో తీసుకుంటా. ఒకవేళ 1000 కనుక దాటిన మనీని మా మేనేజర్ అన్న మా గైడ్ సార్ అన్న వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో వేసి వస్తారు. ఆ వేసి వచ్చినాక స్లిప్ నాకు ఇస్తే నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రిజిస్టర్ ఎక్కిస్తాను. There are two types of my accounting duties: auditing, another one is accounting. All the registers are maintained by me.
Peddapalli జిల్లా Garrepalli మండలం Zilla Parishad ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల కోసం ప్రత్యేకంగా బ్యాంకును ఏర్పాటు చేశారు. ఈ బ్యాంకును జిల్లా విద్యాధికారిని మాధవి ప్రారంభం చేశారు. Garrepalli మండలంలో చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధి నిమిత్తం నేపాల్ వెళ్లి 3 నెలలకోసారి ఇంటికొస్తారు. వచ్చినప్పుడల్లా ఈ 3 నెలలకు సరిపడా ఖర్చులకు ఇచ్చి వెళ్తుంటారు. ఇలా పిల్లలు వృధా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇది గమనించిన ఇదే పాఠశాలకు చెందిన social బోధిస్తున్న ఉపాధ్యాయుడు Venkatesh వృధా ఖర్చులను తగ్గించే ఉపాయం చేయాలని ఆలోచన చేశాడు. ఇందుకోసం స్కూల్లోనే ఒక బ్యాంకును ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందనే తన ఆలోచనను ప్రధాన ఉపాధ్యాయురాలు కవిత దృష్టికి తీసుకెళ్లారు. అలాగే సుమారు 2 నెలల పాటు కృషి చేసి బ్యాంకుకు సంబంధించిన పూర్తి వివరాలు, అంటే డిపాజిట్, విత్డ్రా, సేవింగ్ వంటివి ఎలా చేయాలి, కొత్త అకౌంట్లు డీటెయిల్స్ అన్ని ఎలా భద్రపరచాలి అనే కోణాలలో విషయాలన్నీ సేకరణ చేశాక జిల్లా విద్యాధికారిని మాధవి దృష్టికి తీసుకెళ్లి పేరెంట్స్తో కూడా చర్చించి స్కూల్లోనే బ్యాంక్ ప్రారంభానికి ముహూర్తం చూసి ఓపెన్ చేశారు. విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఈ school bank ఆఫ్ Garrepalli ఒక క్లాస్ రూమ్ను బ్యాంక్ కోసం ఏర్పాటు చేశారు. ఇందులో bank manager, assistant bank manager, accountant, cashier, clerk, help desk ఇలా అన్ని స్థానాల అధికారులు విద్యార్థులే చూసుకుంటారు. ఈ బ్యాంక్ విద్యార్థి అధికారులు 3 నెలలకు ఒకసారి మార్చుతామని ఉపాధ్యాయుడు Venkatesh తెలిపాడు.
నేను 2 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన కొత్తలోనే పిల్లలు చూస్తే కొద్దిగా డిసిప్లిన్ లోపం అనేది కనిపించింది. అలా ఫినాన్షియల్ డిసిప్లిన్ విషయంలో ఇంకా లోపం అనేది నాకు అనిపించింది. పేరెంట్స్ చాలా మంది నేపాల్కి వెళ్తారు, సీజనల్ మైగ్రేట్స్ అనమాట. సో అక్కడి నుంచి పిల్లలు వీళ్ళకు మనీ పంపించడం జరుగుతుంది. వీళ్ళే ఇక్కడ ఫ్యామిలీని రన్ చేస్తారు. సో వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది. అదేవిధంగా బాయ్స్ హయ్యర్ క్లాసెస్ పిల్లలు, 9th 10th పిల్లలు వీళ్ళు ఈవినింగ్ వాగులో ఇసుక వేయడానికి వెళ్తారు. వాళ్ళ దగ్గర కూడా pocket money ఉంటుంది. ఇది వాళ్ళకు సవ్యంగా ఖర్చు పెట్టుకోక దీన్ని వేస్టేజ్ చేస్తున్నారు. తర్వాత డ్రగ్ అడిక్షన్ ఇలాంటివన్నీ కంట్రోల్ చేయడం కోసం, మనీ సేవ్ చేయడం కోసం ఒకటి school bank Garrepalli పేరిన పెడితే బాగుంటుందనే థాట్ వచ్చింది. మా మేడం గారికి తెలియజేయడం జరిగింది, హెచ్ఎం మేడం గారికి. మేడం కూడా ఓకే అన్నారు. అయితే ఇది పెట్టడానికి పేరెంట్స్ కూడా మీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అక్కడ కూడా అప్రూవల్ తీసుకున్నాం. తర్వాత పిల్లలందరికీ కూడా దీనిపైన ట్రైన్ చేయడం జరిగింది. అకౌంటెంట్ డ్యూటీస్ అలాట్ చేయడం, తర్వాత దీనికి కావాల్సిన రిజిస్టర్లను కూడా కొనుగోలు చేయడం జరిగింది. సో ఇది స్కూల్ ఫండ్ను ఎట్టి పరిస్థితుల్లో మా దగ్గర లేకున్న సిచ్యువేషన్లో మేము డోనర్ సంప్రదించి డోనర్ ద్వారా కొంత ఆర్థిక సహాయం తీసుకొని ఈ బ్యాంకును ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. 10th inter complete అయినా కూడా బ్యాంకు ఫామ్స్ ఫిలప్ చేయలేని సిచ్యువేషన్ ఉంటుంది. బ్యాంక్ ఫోబియా ఉంటుంది. ఆ ఫోబియా అనేది కలగకుండా ఉండాలంటే పిల్లలకి ఇలాంటి కార్యక్రమం పెట్టడం వల్ల వాళ్ళు ఓన్గా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ను షేర్ చేసుకుంటూ హ్యాండ్స్ ఆన్ పద్ధతిలో వాళ్ళు నేర్చుకుంటారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ చాలా బాగుంటుందనే ఆలోచనతోటి పెట్టడం జరిగింది.
బ్యాంకు సమయాలు విద్యార్థుల చదువుకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉదయం 8:30 నుండి 9 గంటల వరకు, మధ్యాహ్నం 12:30 నుండి 1 గంట వరకు, సాయంత్రం 4:10 నుండి 4:30 వరకు నిర్వహిస్తుంటారు. ఈ సమయాల్లో డిపాజిట్ వచ్చిన అమౌంట్ను పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ పేరిట డిపాజిట్ చేస్తారు. విద్యార్థుల కోసం స్కూల్లో బ్యాంక్ ఏర్పాటు చేయడం ద్వారా డబ్బులు వృధా ఖర్చులు కాకుండా ఆదా చేయడంతో పాటు వారికి అధికారుల బాధ్యతలు అప్పగించడం ద్వారా బ్యాంక్ లావాదేవీలపై అవగాహన పూర్తిగా వస్తుందని తెలిపారు. విద్యార్థులకు పాఠశాల సమయంలో కాకుండా ప్రతిరోజు ఒక గంటన్నర పాటు బ్యాంక్ నిర్వహణ జరుపుతున్నామని తెలిపారు. ఇలాంటి స్కూల్ బ్యాంకులు ఇతర పాఠశాలల ఉపాధ్యాయులు కూడా నిర్వహణ ప్రారంభం చేస్తే విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రధాన ఉపాధ్యాయురాలు కవిత లోకల్ 18తో చెప్పుకొచ్చారు.
నా పేరు వి కవిత. నేను హెచ్ఎం జెడ్పిహెచ్ఎస్ Garrepalli లో పనిచేస్తున్నాను. School bank ఆఫ్ Garrepalli ని ఓపెన్ చేయడం జరిగింది. 19th రోజు DO గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. స్కూల్లో పనిచేస్తున్న social school assistant Venkatesham sir వచ్చి నన్ను అప్రోచ్ కావడం జరిగింది. ఒకటి ఇన్నోవేటివ్ యాక్టివిటీస్లో భాగంగా దీన్ని మేము సార్ వచ్చి అడగడం జరిగింది. తర్వాత పేరెంట్స్ మీటింగ్స్లో కూడా మేము ఈ అంశం మీద school bank ఆఫ్ Garrepalli ని ఓపెన్ చేయడం గురించి చర్చించడం జరిగింది. వాళ్ళందరి సహకారంతో 19th రోజు మేము అంతకంటే ముందు DO madam దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. మేడంకి కూడా ఈ ఆలోచన బాగా నచ్చింది. ఈ స్కూల్ ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ కాబట్టి మేము 19th నాడు, ఆ రోజు నో బ్యాగ్ డే కాబట్టి ఆ రోజు స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది. వచ్చి ఇనాగ్రేషన్ చేసి మా స్కూల్లో ఈ బ్యాంక్ని ఓపెన్ చేయడం జరిగింది. మా ఉద్దేశం ప్రకారం బ్యాంకు యొక్క అవగాహన, బ్యాంకుల పైన అవగాహన కల్పించడం కోసం, financial literacy పిల్లల్లో కల్పించడం కోసం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. స్కూల్ బిఫోర్ స్కూల్ అవర్స్, తర్వాత మధ్యాహ్నం లంచ్ టైంలో, తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ క్లోజింగ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు వచ్చిన మొత్తం అమౌంట్ అంతా కూడా మళ్ళీ మేము పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసిన తర్వాతనే మా సిబ్బంది వెళ్ళడం జరుగుతుంది. ఈ బ్యాంక్ అంతా కూడా విద్యార్థుల చేతనే నిర్వహించబడుతుంది. వాళ్ళు కరెక్ట్గా పిల్లల చేతనే మేనేజరు, అసిస్టెంట్ మేనేజర్గా, తర్వాత క్యాషియర్, క్లర్క్, తర్వాత హెల్ప్ డెస్క్, ఇవన్నీ కూడా మేము బ్యాంక్లో ఉన్న పోస్టులన్నింటినీ కూడా విద్యార్థుల చేతనే నిర్వహిస్తూ ఉన్నాం.